అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని జై భీమ్ తెలియజేస్తున్నాను. అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే, అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిద్దాం, సాధిద్దాం, ఆయన ఆశయాలను సాధిద్దాం, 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 అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. ఈరోజు ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు. మన జీవితాల్లోనే కాదు, ఈ ప్రపంచం మొత్తం మీద, ఈ ప్రపంచంలో ఎటువైపు చూసినా, ఏ దిక్కు చూసినా, ఏ ఖండంలో చూసినా ఈరోజు జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఒక భారతదేశమే కాదు, ప్రపంచం యావత్తు, ప్రపంచ మానవాళి ఆత్మబంధువైన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇంతమంది ప్రపంచంలో ఆరాధించే, జయంతులు నిర్వహించే గొప్ప వ్యక్తి ఇంకొకరు లేరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజుని ఐక్యరాజ్య సమితి నాలెడ్జ్ డేగా ప్రకటించింది. జ్ఞాన దినోత్సవం, జ్ఞాన దివాస్ ఈరోజు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జ్ఞానం అపారమైంది, అది మనకు తెలుసు. అలాగే యూరప్ ఖండాల్లో కూడా ఈ రోజున వరల్డ్ ఈక్వాలిటీ డేగా జరుపుకుంటున్నారు, సమానత్వ రోజు అని. చూడండి, ఇక్కడేమో కుల భేదాలతో కొన్ని వర్గాలే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతులకు వర్ధంతులకు అటెండ్ అవుతూ ఉంటే, యావత్ ప్రపంచం హక్కుల దినోత్సవంగా, నాలెడ్జ్ డేగా జరుపుకుంటున్నారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనం ఏం చేద్దాం? మన వంతుగా మనం ఏం చేద్దాం?
దేనిని ఆయన పట్టుకుని ఈ సమాజాన్ని జయించాడు? ఆయన పట్టుకున్నది పుస్తకం, బుక్ అన్నమాట. కొన్ని వేల పుస్తకాలని చదివి ఎంతో జ్ఞానాన్ని సముపార్జించి ప్రపంచంలోనే మొదటి వరుసలో కొనియాడబడుతున్న మహాజ్ఞాని బాబాసాహెబ్ అంబేద్కర్. మనం ఆయన్ని ఎలా తీసుకోవాలి అంటే, ఒక జ్ఞానం ఆయన చూసి మనం కూడా బుక్స్ పట్టుకుని బాగా చదువుకుని ఉన్నతమైన చదువులు చదువుతూ అన్ని రంగాల్లో మనం ముందుండాలి. అయితే 2 సంవత్సరాల క్రితం మేము ఒక ఊరు వెళ్ళాం. అది మారుమూల తండ, నందిగా అవతల ఒక తండ అన్నమాట, రెడ్డి నాయక తండ. అక్కడికి వెళ్తే ప్రతి ఇంటింటికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నాడు అక్కడ. నందిగామకు దూరంగా ఉన్న ఒక తండ అది. ఆ మధ్యలో వాగొస్తూ ఉంటుంది. వర్షాకాలంలో అటు ఇటు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. కానీ మరి ఎందుకో వాళ్ళు బాగా ఇన్స్పైర్ అయ్యారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రోల్ మోడల్గా తీసుకున్నారు. ఆయన పడిన కష్టాల ముందు మనం ఏం పడుతున్నాం అని చెప్పి పట్టుదలతో వాళ్ళు పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కి పంపించారు వాళ్ళు. కానీ మనం ఏం చేస్తున్నాం? స్కూల్కి వెళ్తేనే, పుస్తకం పడితేనే అభివృద్ధి. వేల సంవత్సరాల క్రితమే ప్రతి ఊరికి గుళ్ళు వచ్చినాయి, అలాగే చర్చిలు వచ్చినాయి. కానీ ఒక గ్రామం అభివృద్ధి అనేది ఆ ఊరికి పాఠశాల వచ్చిన తర్వాతే మొదలైంది. ఇది వాస్తవం. అంటే మతాలు మానవ జీవితాన్ని ఒక క్రమశిక్షణ అయితే ఇచ్చాయి కానీ పూర్తిగా మార్చలేదు. గొప్ప గొప్ప చదువులు చదివి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా లేదా ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా ఈ దేశాన్ని పరిపాలించే హక్కుని ఇవ్వలేదు. పుస్తకమే ఇచ్చింది. పాఠశాలే ఊరిని, జిల్లాని, ఈ దేశాన్ని, ప్రపంచాన్ని కూడా మార్చింది కేవలం పాఠశాలే. కాబట్టి మన పిల్లల్ని మనం చదివించాలి. చదివిస్తేనే అభివృద్ధి, చదువులోనే అభివృద్ధి. ఈరోజు ఒక మహాత్ముడు, ఒక మంచి రచయిత ఒక పాట పాడాడు. ఆ పాట ఒక 2 చరణాలు నేను పాడి వినిపిస్తాను. అయితే ఇది ఏ మతాల్ని ఉద్దేశించి కాదు, కానీ బాబాసాహెబ్ యొక్క ఆలోచన ఏంటి, బాబాసాహెబ్ దేని మీద ఆయన దశాబ్దాలుగా పోరాడాడు అనేదాన్ని చిన్న పాట రూపంలో పాడతాను. దానిలో ఉన్న నిగూఢంగా ఉన్న అర్థాన్ని మీరు గ్రహించాలని కోరుకుంటున్నాను. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు.
హై స్కూల్లో.
చీకటి మన పల్లెల్లో, చీకటి మన పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు, సూర్యుడు అంబేద్కరుడు. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు. చీకటి మన పల్లెల్లో సూర్యుడు మన అంబేద్కరుడు. వేల ఏండ్ల మన యతలను వినలేకద ఎవ్వరు, వేల ఏండ్ల యతలను, వేల ఏండ్ల మన యతలను వినలేకద ఎవ్వరు. విన్న కోడ సాటిరారు అంబేద్కరుకెప్పుడు, విన్న కోడ సాటిరారు అంబేద్కరుకెప్పుడు. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు. కాషాయపు జెండబట్టి భుజాలపై మోసిన, కాషాయపు జెండబట్టి భుజాలపై మోసిన, త్రిమూర్తులను గుండెలోన నిత్యం పూజించిన, త్రిమూర్తులను గుండెలోన నిత్యం పూజించిన, శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే, ఆ దేవుళ్ళే మన బ్రతుకును బానిసలుగా చేసెను, ఆ దేవుళ్ళే మన బతుకును బానిసలుగా చేర్చెను. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు. చీకటి మన పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. మహమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళినా, మహమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళినా, అల్లాకే అంటరాని జాతుల కథ చెప్పినా, చంద్రవంక నుండి దిగి చేయుతను ఇవ్వలే, చంద్రవంక నుండి దిగి చేయుతను ఇవ్వలే, అతి శూద్రుల విన్నపాలు విని బతుకు మార్చలే, మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు. చర్చికెళ్ళి ఏసయ్యకు ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు కడిగి కళ్ళకద్దుకున్నను. చర్చికెళ్ళి ఏసయ్యకు ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు కడిగి కనులు కద్దుకున్నను. దళిత జీవితాలు వెలుగు రాలే కదా, దళిత జీవితాల వెలుగు రాలే కదా, బహుజనుల జీవితాల్లో వెలుగు రాలేదు కదా, వెలుగు రాలే కదా. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, చీకటి మన పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు, సూర్యుడు అంబేద్కరుడు. ఇకనైనా తెలుసుకోండి మూసిన మీ తలుపులు, ఇకనైనా తెలుసుకోండి మూసిన మీ ఎద తలుపులు. అంబేద్కరు ఆశయాన్ని మోయగలుగు చేతులు, అంబేద్కరు ఆశయాన్ని మోయగలుగు చేతులు. గుడి మసీదు చర్చిలకు రాజ్యాంగమే రక్ష, గుడి మసీదు చర్చిలకు రాజ్యాంగమే రక్ష. ఆ దేవుడనే వాని నుదుట రాత మార్చినాడురా, ఆ దేవుడనే వాని నుదుటి రాత మార్చినాడురా. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు. జై భీమ్. Thank you. అందుకే 1950 జనవరి 26న రాజ్యాంగం ఆమోదించబడిన తర్వాత మనమందరం హక్కులను పొందాం. అప్పటి నుంచి మనకన్నా ముందు తరాలు పాఠశాలలోకి వెళ్ళటం మొదలుపెట్టారు. ఈ రాజ్యాంగమే మనల్ని రక్షిస్తూ వచ్చింది. ఈ రాజ్యాంగమే మనకి హక్కుల్ని ఇచ్చింది. ఈ రాజ్యాంగమే మనకి అన్ని రంగాల్లో అత్యున్నత స్థాయిలో ఎదగటానికి కృషి చేసింది ఒక రాజ్యాంగమే. కాబట్టి మనం మతాలు అనేవి ఎవరి పర్సనల్ వాళ్ళవి, అవి వాళ్ళ పర్సనల్. కానీ అంతిమంగా మనం రాజ్యాంగాన్ని అమలుపరచడంలో విఫలమవుతున్న ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తూ, రాజ్యాంగ హక్కుల కోసం పోరాడుతూ, మనం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నారో ఆ అత్యున్నత లక్ష్యాల వైపు ఖచ్చితంగా మనం వెళ్తాం.
కులాలుగా మతాలుగా మనం విడిపోవద్దు, కలిసి ఉంటేనే మనం ఏదైనా సాధించగలమని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అయితే చివరగా ఒక విషయం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బరోడా సంస్థానం రాజు శాయాజీరావు గైక్వాడ్, ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విదేశాలు వెళ్ళి చదువుకోవడానికి ఆయన స్కాలర్షిప్ ఇచ్చి కొంతకాలం చదివించారు. చదివించిన తర్వాత ఆయన దగ్గర ఒక బ్రాహ్మణుడు అధికారిగా ఉండి ఇచ్చే స్కాలర్షిప్ని ఆపిచ్చేసి ఆయన మళ్ళీ వెనక్కి పిలిపించాలని చెప్పేసి పిలిపించారనమాట. పిలిపిస్తే నువ్వు చెప్పిన దాని ప్రకారం మేము స్కాలర్షిప్ ఇచ్చాము, కొంత చదువుకున్నావు, ఇక వచ్చి ఈ సంస్థానంలో నువ్వు పనిచేయని చెప్పేసి ఒక చిన్న గుమస్తా ఉద్యోగాన్ని ఇచ్చారనమాట ఆయనకి. ఇస్తే ఆ ఉద్యోగం ఉన్న చోటుకి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన ఎంతో వివక్షతకు గురయ్యాడు. కనీసం తాగటానికి, అందరితో కలిసి కూర్చోటానికి, ఆ నీళ్లు తాగటానికి అవకాశం ఉండేది కాదనమాట. సరే, ఆఫీసులో అలా ఉంది వాతావరణం. తర్వాత బయటకు వచ్చి ఆ సంస్థానంలో ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి అక్కడ ఏదైనా ఉండటానికి నివాసానికి ఇల్లు అద్దెకు తీసుకుందాం అనుకున్నాడు అనమాట. అయితే మన దరిద్రం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్తున్నామో ముందుగా మన కులం వెళ్ళిపోద్ది. పలానా వచ్చేవాడు పలానా కులం అంట, పలానా కులం అంటాడు అని చెప్పి వెళ్ళిపోద్ది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వెళ్ళక ముందే మహర్ కులస్తుడు కదా అని చెప్పేసి చాలామంది ఆయనకి ఇల్లు ఇవ్వకపోతే ఇలా ఇవ్వట్లేదని చెప్పేసి నేను పార్సీకుండని చెప్పి ఒక చిన్న ఇంటిని అద్దెకిచ్చారు వేరే వాళ్ళు. నేను పార్సీకుండని చెప్పి చెప్తే అద్దెకిచ్చారనమాట. అది ఎంతకాలం? కొద్ది రోజులే. ఎంతలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరు అనేది తెలుసుకున్నారు. ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న పెట్టేబేడ మొత్తం తీసి బయట రోడ్డు మీద పడేసి నువ్వు మహార్ కులస్తుడు అంట అని చెప్పి చాలా హీనంగా అవమానకరంగా మాట్లాడినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కుంగిపోయాడు అనమాట. ఎందుకంటే అప్పటికే ఏషియాలో మొట్టమొదటి పిహెచ్డి చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఎన్నో డిగ్రీలు సంపాదించాడు, గొప్ప జ్ఞాని అనమాట. మరి అలాంటి ఆయనకి ఇంత అవమానం జరిగిందని చెప్పి ఆ అవమాన భారంతో ఆయన పక్కన ఒక చెట్టు కింద కూర్చుని బాధపడి ఏడుస్తూ ఉంటాడు అనమాట. అయితే నేను ఎందుకు ఈరోజు ఏడవాల్సిన పరిస్థితి వచ్చింది అని ఆ రోజు అంతకుముందు కూడా చాలా సంఘటనల్లో ఆయన హృదయాన్ని కలిచివేశాయి. ఏం చేయాలి అని చెప్పి ఆయన ఆవేశంతో తిరగబడలా. ఈరోజు విద్యార్థులు, ఈరోజు మనం ఎలా ఉన్నామంటే మనకి ఏదున్నా లేకపోయినా ఆవేశం ఉంటుంది. ఆ ఆవేశం మనల్ని చదవనివ్వకుండా చేస్తుంది. ఆ ఆవేశం మన ఉద్యోగాల్లో ఉండనివ్వకుండా చేస్తుంది. ఆవేశం ఎక్కువైపోతుంది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా జాగ్రత్తగా ఆలోచించి దీనికి ముగింపు పెట్టాలి.
ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి తన మరణం వరకు 1956 డిసెంబర్ వరకు కఠోరమైన రచన చేశాడు ఆయన. ఎన్నో పుస్తకాలని కానీ ఎన్నో రాసి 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 కొన్ని కోట్ల మంది జీవితాలను మార్చేశాడు అనమాట. ఈరోజు మనల్ని ఏమన్నా అంటే రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి, అవి మన అభ్యున్నతికి ఉపయోగపడుతున్నాయి, మనల్ని కవచాల్లాగా కాపాడుతున్నాయి. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఆయన ఎప్పుడు కూడా ఫిజికల్గా ఎవరిని కొట్ల, ఎవరిని కూడా అవమానించలా, సమస్యకి సొల్యూషన్ ఏంటి ఆలోచించాడు. చదువే, ఏ సమస్యకైనా సొల్యూషన్ చదివే అనుకున్నాడు. ఆ చదువు కోసం రాత్రి పగలు రాత్రి పగలు, టైం లేదనమాట. అసలు ఆయన నిద్రపోయే టైం మనమైతే 6 గంటలు అంటున్నాం, 8 గంటలు అంటున్నాం, ఆయన 1 గంట 2 గంటలు నిద్రపోయేవాడు బహుశా. మరి అలాంటి జ్ఞానయుద్ధం చేసి ఈరోజు ఎంతోమంది రాజకీయంగా ఎదుగుదలకు కూడా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఈవెన్ ఫారెన్లో ఎంతోమంది గౌరవంగా బతుకుతున్నారంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లే. ప్రపంచ చరిత్రలో ఏదైనా చూడండి, ఎంతగా మనుషుల జీవితాన్ని మార్చిన జ్ఞాని లేరు. కాబట్టి మరి ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తూ ఖచ్చితంగా పెద్దవాళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపించండి, బాగా చదివించండి, చక్కగా పిల్లలతో కూర్చుని మాట్లాడండి. అసలు పిల్లలకు మన టైం ఏమో, నేను పొద్దున్నే సాయంత్రం వెళ్ళి కష్టపడి వస్తున్నానని చెప్పేసి హాయిగా ఇంటికి వచ్చి స్నానం చేసి బయటికి వెళ్ళిపోతాం. అలాగే ఇంట్లో ఉన్న మన స్త్రీలు కూడా పొద్దున్న ఏమో కష్టపడి వస్తున్నా అని చెప్పేసి చక్కగా వచ్చి టీవీ చూస్తూ ఉంటారు, పిల్లలు ఏమో ఫోన్ చూస్తూ ఉంటారు. సో ఇలా ఎప్పుడైతే తల్లిదండ్రులు ఈ ఫోన్కి బయట తిరగడానికి తగ్గించి 1 గంట మనం మన పిల్లలతో కూర్చుని మాట్లాడితే వాళ్ళు మనం చెప్పిన మాట వింటారు, మన మాటే వాళ్ళకి వేదవాక్కు. ఎప్పుడైతే మనం వాళ్ళని పట్టించుకోలేదో అందరు మాటలు వింటారు కానీ మన మాట వినరండి. కాబట్టి దయచేసి చదువుతోనే మన అభివృద్ధి, మన అభ్యున్నతి ముడిపడి ఉన్నాయి. కాబట్టి నాకు ఈ ఊరు చాలా అభిమానం అంటే ఈ ఊరంటే, ఎందుకంటే దాదాపుగా 2012 నుంచి 22 వరకు 10 ఏళ్ళు చేసి అదే హై స్కూల్లో, మన గవర్నమెంట్ హై స్కూల్లో తెలుగు మాస్టర్గా 10 సంవత్సరాలు చేశాను. ఇక్కడున్న సందులన్నీ కూడా నాకు తెలిసినయే. మన పిల్లలు రాకపోతే బండి వేసుకుని ఆ సందుల్లోకి వెళ్ళి అన్ను పట్టుకుని తీసుకెళ్తూ ఉండేవాళ్ళం. దురదృష్టం ఏంటంటే కళ్ళ ముందు పిల్లలు ఆడుకుంటా ఉన్న తల్లిదండ్రులు పట్టించుకోరు.
ఎవరన్నా కొంచెం చదువుకున్న వ్యక్తి వచ్చి ఏంట్రా నువ్వు స్కూల్కి వెళ్ళలేదంటే నువ్వేం మా చెప్పేది అని చెప్పే సందర్భాలు నేను చాలా విన్నా. కాబట్టి సమాజం అభివృద్ధిలో అతి ముఖ్యమైనది చదువు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, సమాజం సమకూర్చిన వస్తుగత ప్రయోజనాలనైనా వదులుకోవచ్చేమో కానీ, అంటే ఏ వస్తువునైనా మనం వాడచ్చు, వాడకపోవచ్చు, పెద్ద నష్టమేం లేదు. కానీ రాజ్యాంగం ఇచ్చే విద్యను పొందే హక్కు, చదువుకునే హక్కును మాత్రం నువ్వు పోగొట్టుకో మాకు. అది నైతికతను కలిగి ఉండాలి, అప్పుడే సమాజం ముందుకెళ్తుందని చెప్పాడు ఆ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే స్టేజ్ మీద తొలి సన్మానం నాకు చేశారు ఇక్కడ. అది 2020లో ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున ఇదే సర్పంచ్ గారు బాలస్వామి గారు, అలాగే మన పక్కనే చర్చి పక్కన ఉన్న వెంకటేశ్వరరావు గారు, బొంత వెంకటేశ్వరరావు గారు, అలాగే జై భీమ్ అనే సంస్థకి వ్యవస్థాపకులు ప్రవీణ్ గారు, అక్కడ ఆనందపురం అనుకుంటా ఆ సారు, మరి వీరందరూ కలిసి ఆ రోజు సన్మానం చేశారు. అదే నాకు తొలి సన్మానం. చాలా ఎంతో నాకు ఇష్టమైన ఊరు. ఆ సన్మానం నా జీవితంలో మర్చిపోలేనిది. మరి ఏ రెడ్డి నాయక్ తండా అయితే ప్రతి ఇంట్లో ఉద్యోగం ఉన్నాడో ఆ ఊరికి ఏదైనా అకేషన్ వస్తే అసలు కారులతో నిండిపోద్దంట. కార్లు లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉండదు అనమాట, దూరం పెట్టుకుని వచ్చేస్తారంట కార్లు. అలాగే ఈ ఊరు కూడా బాగా చదువుకుని అత్యున్నతంగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను. Thank you very much.